నమస్కారం, Rudra News కు స్వాగతం. లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని విజయవంతం చేయుట కోసం సిద్దిపేటలో జరిగే సన్నాహక ర్యాలీకి హుస్నాబాద్ నియోజకవర్గ మాదిగలంతా అధిక సంఖ్యలో కదలి రావాలని రాష్ట్ర కమిటీ మెంబర్, ఎంఈఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి ముక్కెర సంపత్ కుమార్ మాదిగ పిలుపునిచ్చారు. హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో శుక్రవారం రోజున ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాల నాయకులు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మందకృష్ణ మాదిగ ముప్పై ఏండ్ల పోరాటాన్ని పరిగణలోకి తీసుకొని సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇచ్చిందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయడం కోసం కృష్ణన్న నాయకత్వంలో లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని వచ్చే నెల ఏడున నిర్వహించనున్నామని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం శనివారం రోజున సిద్దిపేటలో సన్నాహక సమావేశం నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ విచ్చేయుచున్నారని అన్నారు. కావున హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి మాదిగలు అధిక సంఖ్యలో తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులు మాట్ల వెంకటస్వామి మాదిగ, హుస్నాబాద్ మండల అధ్యక్షులు కొలుగురు అశోక్ మాదిగ, అక్కన్నపేట మండల అధ్యక్షులు ముత్యాల శ్యామ్ మాదిగ, జన్నె రవి మాదిగ, నాయకులు గడిపే ప్రసాద్ మాదిగ, కొండ్ర రమాదేవి మాదిగ, చెప్పాల శ్రీదేవి మాదిగ, కత్తుల దిలీప్ మాదిగ, వెంకట నారాయణ మాదిగ, జాల సురేష్ మాదిగ, గప్పెట రామచంద్రం మాదిగ, చుంచు ప్రవీణ్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
అరే అడుగు అడుగున దగా పడ్డ నా దళిత జాతికి అండగా నిలిచి,
అడుగు అడుగున దగా పడ్డ నా దళిత జాతికి అండగా నిలిచి,
చెప్పులు గుట్టిన చేతులతోటే చరిత్రనేమో తిరగరాయమని,
చెప్పులు గుట్టిన చేతులతోటే చరిత్రనేమో తిరగరాయమని,
డప్పులు కొట్టిన చేతులతోనే పోరాటాలకు దారులెయ్యమని,
డప్పులు కొట్టిన చేతులతోనే పోరాటాలకు దారులేయమని,
నలుదిక్కులను ఒక్కటి చేసి హక్కుల పోరును ముందుకు నడిపిన నా మాదిగ దండోరో, ఎంఆర్పిఎస్ జెండేరో,
మాదిగ దండోరో, ఎంఆర్పిఎస్ జెండేరో,
మంద కృష్ణ మాదిగరో, మా గుండె బలమేరో.
కృష్ణ మాదిగరో, మా గుండె బలమేరో.
ఈదుమూడిలో పురుడు పోసినది, తెలుగు రాష్ట్రములో విస్తరించినది.
తెలుగు రాష్ట్రముల విస్తరించినది.
జిల్లలు పల్లెలు తట్టి లేపుతూ ఢిల్లీ కోటను ముట్టడించినది.
ఢిల్లీ కోటను ముట్టడించినది.
న్యాయమైన మన వాటా కోసం లోకాన్నంతా ఏకం చేసిన నా మాదిగ దండోరో, ఎంఆర్పిఎస్ జెండేరో.
కోసం జరిగేటువంటి ఫిబ్రవరి ఏడున వేల గొంతులు లక్ష డప్పుల అటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం సిద్దిపేటలో రేపు సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ సమావేశానికి మందకృష్ణ మాదిగ గారు ముఖ్య అతిథులుగా వచ్చి ఆ కా- కార్యక్రమంలో పాల్గొంటారు. కాబట్టి ఎంఆర్పిఎస్ హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మండలాల నుంచి, ప్రతి గ్రామం నుంచి సన్నాహక సమావేశాన్ని విజయవంతం చేసి ఆ వచ్చే నెల జరిగే ఫిబ్రవరి ఏడున వేల గొంతుల వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమం మహాప్రదర్శన విజయవంతం చేయాలని కోరుతున్నాం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.
ఇరవై ఐదో తారీఖున గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు సిద్దిపేటకు విచ్చేస్తున్నారు. ఫిబ్రవరి ఏడున జరిగేటువంటి లక్ష డప్పులు వెయ్యి గొంతులు కార్యక్రమంలో మరి ఏ విధంగా మనం అందరము పాల్గొనాలి, ఆ కార్యక్రమాన్ని ఏ విధంగా విజయవంతం చేయాలనేటువంటి విషయాల గురించి వివరించడానికి సన్నాహక సమావేశానికి రేపు మందకృష్ణన్న గారు మరి సిద్దిపేట వస్తున్నారు. కాబట్టి హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి కూడా మాదిగా సోదర సోదరీమణులందరూ కూడా డప్పులతోని భారీగా తరలి రావాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.